నమస్తే, నేను Devi. Welcome to story board. తెలంగాణలో ఎండలతో పాటు రాజకీయాలు కూడా మండిపోతున్నాయి. వర్షాభావ పరిస్థితుల తరుణంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఇది వచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువని కేసీఆర్ విమర్శిస్తున్నారు. 10 ఏళ్లలో సృష్టించిన జల వనరులు ఏమయ్యాయని కాంగ్రెస్ గట్టిగా కౌంటరిస్తోంది. అసలు ఎక్కడైనా సర్కారు కరువు కోరుకుంటుందా? ప్రకృతితో రాజకీయాలేంటి? కాంగ్రెస్ సర్కారు వచ్చిన 4 నెలల తర్వాత కేసీఆర్ నోరు విప్పారు. కానీ బాధ్యత గల ప్రతిపక్ష నేతగా కాకుండా ఫ్రస్ట్రేషన్లో మాట్లాడారన్న వాదన వినిపిస్తోంది. కరువుకు కాంగ్రెస్ కు లింకు పెట్టడం, నీళ్లున్నా పంటలు ఎండబెడుతున్నారు అనడంపై విమర్శలొస్తున్నాయి. రైతుల ఆత్మహత్యల విషయంలోనూ కేసీఆర్ చెప్పిన లెక్కలపై చర్చ జరుగుతోంది. తెలంగాణలో సర్కారు మారి 100 రోజులు పూర్తయింది. అప్పుడే ఈ ప్రభుత్వం వల్ల ఇది జరిగిందని, ఇది జరగలేదని చెప్పే సమయం రాలేదు. కానీ ప్రతిపక్ష నేత కేసీఆర్ కాంగ్రెస్ కరువు తెచ్చిందని, నీళ్లున్నా పంటలకు నీరివ్వడం లేదని చెప్తున్నారు.
గోదావరి బేసిన్లో ఉన్నటువంటి ఇంకా అనేక ఇతర జిల్లాల్లో కానీ ఎందుకు రావాలి ఈ పరిస్థితి? నాకు అర్థం కాదు. ఇది కాలం తెచ్చిన కరువా, మనుషులు తెచ్చిన కరువా, కాంగ్రెస్ తెచ్చిన కరువా? ఈ కరువు కారకులు ఎవరు?
ఎండిన పంటల పరిశీలన పేరుతో జిల్లాలు తిరుగుతూ కాంగ్రెస్ సర్కారుపై దుమ్మెత్తిపోస్తున్నారు. సర్కారును బదనాం చేసే ఉబలాటంలో వాస్తవాలను కన్వీనియంట్గా విస్మరిస్తున్నారు. గత ఏడాది 57% వర్షాభావం ఉందని లెక్కలున్నాయి. ఎల్నినో ప్రభావం కొనసాగుతోందని వాతావరణ శాఖ చెబుతూనే ఉంది. ప్రాజెక్టుల్లో నీటి మట్టాలు పడిపోయిన స్థితి కళ్లకడుతోంది. అటు పైనున్న కర్ణాటకలోనూ నీటి చుక్కలేదు. వాస్తవాలు ఇలా ఉంటే తెలంగాణలో కరువు కాంగ్రెస్సే తెచ్చిందనడంలో ఔచిత్యం ఏమిటో కేసీఆర్కే తెలియాలి. పైగా కాంగ్రెస్ నేతల్ని బూతులు తిట్టి ఏం సాధిస్తారనేది తేలాల్సిందే. కలిసి కూర్చుని చర్చలు జరిపి సమస్యకు పరిష్కారం కనుగొనాలే కానీ బూతులు తిడితే నీళ్లొస్తాయా, కరువు పోతుందా అన్న ప్రశ్నలు తెరపైకొస్తున్నాయి.
నీటి నిర్వహణ సామర్థ్యం తెలియనటువంటి లత్కోర్లు రాజ్యం వెళ్తున్నారు కాబట్టి, అసమర్థులు చవట దద్దమ్మలు రాజ్యంలో ఉన్నారు కాబట్టి ఇవాళ ఈ పరిస్థితి సంభవించింది. ఎందుకు వస్తుందండి ఈ పరిస్థితి?
కేసీఆర్ ఆషామాషి నేత కాదు, ఏమీ తెలియని అజ్ఞాని అంతకంటే కాదు. 10 ఏళ్లు సీఎంగా పనిచేసిన వ్యక్తి. వర్షాభావ పరిస్థితులు ఎందుకొచ్చాయో పూర్తి అవగాహనుంది. గత వర్షాకాలంలో వానలు తక్కువ పడ్డప్పుడు ఆయనే సీఎంగా ఉన్నారు. కానీ అధికారం పోగానే ఇప్పుడే ఎక్కడ్నుంచో వచ్చినట్టుగా కొత్తగా మాట్లాడుతున్నారనేది కాంగ్రెస్ కౌంటర్. కేసీఆర్ మరో మాట కూడా అంటున్నారు. 6 ఏళ్లు అద్భుతంగా పనిచేసిన మిషన్ భగీరథకు ఇప్పుడేమైందని అమాయకంగా అడుగుతున్నారు. మేము అదే అడుగుతున్నాం. మీరు జల వనరులు సృష్టిస్తే నీళ్లుండాలిగా, ఏవి మరి అని నిలదీస్తోంది కాంగ్రెస్. నిజంగా మిషన్ కాకతీయ కింద వేల చెరువులు తవ్వుంటే నీళ్లెందుకు లేవు అన్న ప్రశ్నలు దూసుకొస్తున్నాయి. ఓడిపోయామనే ఫ్రస్ట్రేషన్లో నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారే కానీ కేసీఆర్ మాటల్లో నిజం లేదు అనేది కాంగ్రెస్ వాదన.
ఈ అస్తవ్యస్త స్కీము ద్వారా, అస్తవ్యస్త పరిపాలన ద్వారా ప్రాపర్ ఏది కూడా కరెక్ట్గా లేదు. అది ఏ గ్రామంలో కూడా చక్కగా నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి లేదు.
రైతుల ఆత్మహత్యలపై కూడా కేసీఆర్ తప్పుడు లెక్కలు చెప్తున్నారనే విమర్శలున్నాయి. 100 రోజుల్లో 200 మంది రైతులు చనిపోయారని కేసీఆర్ చెప్పారు. అయితే ప్రాస కోసం అంకెలు చెప్పారే కానీ నిజానికి చనిపోయిన రైతులు 63 మంది అనే వాదన ఉంది. అటు కేసీఆర్ తన హయాంలో వ్యవసాయం పండగలా మారింది అనడంలో నిజం లేదని కూడా గణాంకాలే చెప్తున్నాయి. కేసీఆర్ 10 ఏళ్ల పదవీ కాలంలో 8 ఏళ్లలో 6,000 మందికి పైగా రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. రైతు ఆత్మహత్యలకు చాలా కారణాలున్నాయి. అంతేకాని ప్రతిదానికి ప్రభుత్వంతో లింకు పెట్టాల్సిన పనిలేదు. ఈ సంగతి కేసీఆర్ కు బాగా తెలుసు. సీఎంగా ఉన్నప్పుడు ఆయన కూడా ఇలాగే మాట్లాడేవారు. కానీ ప్రతిపక్షంలోకి రాగానే ప్రతి అంశాన్ని రాజకీయం చేస్తున్నారు, అవాస్తవాలు కూడా మాట్లాడుతున్నారు అనేది కాంగ్రెస్ ఆరోపణ. కాళేశ్వరం విషయంలో కేసీఆర్ వాదన మరీ విడ్డూరంగా ఉంది. నీళ్లు వదలకపోతే మేడిగడ్డ బ్యారేజ్కే ప్రమాదమని నిపుణుల కమిటీ నివేదిక ఇచ్చింది. దానికి తగ్గట్టుగానే కాంగ్రెస్ సర్కార్ నీళ్లు వదిలింది. అసలు ఇప్పుడు కాదు, కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడే నీళ్లు వదలడం మొదలుపెట్టారు అనేది కాంగ్రెస్ చెప్తున్న మాట. మేడిగడ్డ కుంగడం చాలా చిన్న విషయం అన్నట్టుగా ఆయన సమర్థించుకునే ప్రయత్నం చేయడం ఫ్రస్ట్రేషన్ కు పరాకాష్ట. ఇది దురదృష్టకరం. లోపం ఎక్కడుందో విచారణలో తేల్చి బాధ్యుల్ని శిక్షించాలని చెప్పుంటే కేసీఆర్ గౌరవం పెరిగేది. కానీ అసలు అది సమస్యే కాదు, బీఆర్ఎస్ సర్కార్ను బదనాం చేయడానికి కాంగ్రెస్ కుట్ర చేస్తోందనడంతో కేసీఆర్ ఏంటి ఇలా మాట్లాడటమేంటి అన్న ప్రశ్నలు వస్తున్నాయి.
రైతాంగాన్ని ఆదుకోవాలి, మంచినీళ్ళకి బాధ వస్తుంది, రైతులను కాపాడాలనే ఆలోచన చేయలే. వృధాగా పారే నీళ్లను ఒక చిల్లర కుట్ర మనసులో పెట్టుకొని వదిలిపెట్టింది కాబట్టి పోయింది.
వర్షాలు, కరువులు ప్రకృతి చేతిలో ఉంటాయి. ప్రభుత్వం చెయ్యాల్సిన పనులు కొన్నుంటాయి. దేనికది వేర్వేరుగా చూడాలి. అంతేకాని రెండింటికి ముడిపెట్టి మాట్లాడితే అది అవకాశవాద రాజకీయమవుతుంది. అలాంటి నేతలు ప్రజల్లో మరింత చులకనయ్యే ప్రమాదం ఉంది. నిజానికి కేసీఆర్ 4 నెలల పాటు సర్కారుపై విమర్శలు చేయకుండా రాజకీయ పరిణితి ప్రదర్శించారు. కానీ ఇప్పుడు చేసే విమర్శల్లో నిర్మాణాత్మకత లోపించడం ఆయన స్థాయికి తగదని కాంగ్రెస్ నేతలు కూడా ఎత్తి చూపే పరిస్థితి వచ్చింది. బీఆర్ఎస్ శ్రేణుల్లో ఉత్సాహం నింపడానికి నోటికొచ్చినట్లు మాట్లాడితే సర్కారు సమాధానం చెప్పాలా అనేది కాంగ్రెస్ అడుగుతున్న ప్రశ్న. ప్రతిపక్ష నేతగా బాధ్యతగా మాట్లాడి నిజంగా సమస్య ఎక్కడుందో తెలుసుకుని వీలైతే సర్కారుకు సలహాలు సూచనలు ఇవ్వాలి. అప్పుడు అందరూ హర్షిస్తారు. అంతేకాని అధికారం పోగానే కేసీఆర్ గతంలో చాలాసార్లు ప్రత్యర్థుల్ని అన్నట్టుగా చిల్లర రాజకీయం చేస్తే ఏం ఉపయోగమనేది ఆయనే ఆలోచించుకోవాలి. రాజకీయ పార్టీలు రాజకీయమే చేస్తాయని గతంలో కేసీఆర్ చెప్పిన మాట నిజమే. కానీ దానికి ఓ పద్ధతుందని మర్చిపోకూడదు. ఎలా రాజకీయం చేస్తే రక్తి కడుతుందో తెలుసుకోవాలి. ఎలాంటి అంశాలు ఎత్తుకోవాలో తెలుసుకోండని గతంలో అధికారంలో ఉన్నప్పుడు కేసీఆరే ప్రతిపక్షాలకు హితవు పలికారు. మరి అలాంటి కేసీఆర్ మిస్ఫైర్ అయ్యే అంశాలు ఎందుకు ఎత్తుకుంటున్నారని కాంగ్రెస్ అడుగుతోంది. 4 నెలల సర్కారు వైపు ఓ వేలు చూపిస్తే గత 10 ఏళ్లు అధికారంలో ఉన్న వారిపైన మిగతా వేళ్లు చూపిస్తాయని కేసీఆర్ గ్రహించడం లేదు.
ఏదోలా నాలుగు ఘాటు విమర్శలు చేస్తే రాజకీయ పబ్బం గడుపుకోవచ్చు అనుకుంటారు. ఇంకా ఉద్యమ సమయంలాగే బూతులు తిడుతున్నారు. ఇప్పుడు రాజకీయాల్లో తన పాత్ర మారిందని ఆయన తెలుసుకోవడం లేదని కాంగ్రెస్ అడపాదడపా హెచ్చరిస్తూనే ఉంది. అయినా సరే కేసీఆర్ మాత్రం తన పాత అలవాటును వదులుకోలేకపోతున్నారు. విమర్శలు పదునుగా ఉండాలి కానీ బూతులు వాడాల్సిన పని లేదు. సర్కారును ఇరుకున పెట్టే అంశాలు ఎత్తుకోవడానికి వ్యూహరచన చెయ్యాలే కానీ ఏదోలా సర్కారును బదనాం చెయ్యాలనుకుంటే అది బూమరాంగ్ అవుతుందని కేసీఆర్ ఎంత త్వరగా గుర్తిస్తే అంత మంచిదని చెప్తోంది కాంగ్రెస్. కేసీఆర్ నోటికొచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకునేది లేదని కాంగ్రెస్ కౌంటర్ ఇస్తోంది. వాస్తవాలేంటో ప్రజలకు తెలుసంటోంది. ఉన్న కాస్త గౌరవం కూడా పోగొట్టుకునేలా వ్యవహరిస్తున్నారని తలంటింది. 10 ఏళ్ల పాటు సీఎంగా చేసిన వ్యక్తి మాట్లాడాల్సిన పద్ధతి ఇదేనా అని నిలదీసింది. 10 ఏళ్లు ప్రతిపక్షంలో ఉండి కేసీఆర్ చేత తిట్లు తిన్నాం. ఇప్పుడు అధికారంలోకి వచ్చాక కూడా కేసీఆర్ బూతులు భరించాలా అన్న ప్రశ్న కాంగ్రెస్లో తలెత్తుతోంది. కేసీఆర్ బూతుల్ని ఉపేక్షించే ప్రసక్తే లేదని, అవసరమైతే 4 బూతులు ఎక్కువే తిడతామని అంటున్నారు కాంగ్రెస్ నేతలు.
ఆయన కొడుకు అన్నాడు బట్టలోడు చూస్తామన్నాడు. ఈయన అంటున్నాడు కుక్కల కొడుకుల్లారా లత్కోరు చవటల్లారా దద్దమలారా. ఎవరిని? మొత్తం సమాజంలో ఉన్నటువంటి అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న ఇద్దరు ఎస్సీ ఇద్దరు బీసీ ఎమ్మెల్యేలను తిడుతున్నావా? ఎవరు తిట్టదలుచుకున్నావు? ఒళ్ళు నాలుగే దగ్గర పెట్టుకోలేరా?
10 ఏళ్ల అధికారంలో ఇష్టారాజ్యంగా వ్యవహరించి ఇప్పుడు తమను ఆడిపోసుకోవడం ఏంటని హస్తం పార్టీ నేతలు అడుగుతున్నారు. 10 ఏళ్ల పాపాల కారణంగానే ప్రస్తుత పరిస్థితులు దాపురించాయని వారు చెప్తున్నారు. వానలు తక్కువ పడ్డప్పుడు సీఎంగా ఉన్న కేసీఆర్ ప్రత్యామ్నాయ ప్రణాళిక ఎందుకు రూపొందించలేదని నిలదీస్తున్నారు. నిజంగా చెరువులు తవ్వించి ఉంటే నీటిని ఎందుకు ఒడిసి పట్టలేదు అనేది మరో ప్రశ్న. కాళేశ్వరం ప్రాజెక్టును స్వయంగా డిజైన్ చేసినట్టు చెప్పుకున్న కేసీఆర్ కు మేడిగడ్డ కుంగుబాటుపై బాధ్యత లేదా అని నిలదీస్తోంది కాంగ్రెస్.
బ్యారేజ్కు సంబంధించి ఒక 2 పిల్లర్లు కృంగిపోతే బ్యారేజీలో నిల్వ ఉన్న నీళ్ళన్నీ మొత్తం యావత్ బ్యారేజీలకే ప్రమాదమని చెప్పింది మేము కాదండి, కాంగ్రెస్ పార్టీ చెప్పలే. అప్పుడు ప్రభుత్వం వారిది ఉంది, అక్కడ కేంద్ర ప్రభుత్వం బీజేపీ వారిది ఉంది. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నిపుణులు, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన వీర అధికారులే నిర్ణయం తీసుకొని నీరు ఆపు ఉండొద్దు, నీటి నిలువ ఉండొద్దని ఆలోచన చేసి నిర్ణయం చేయడం జరిగింది. దాన్ని తీసుకొచ్చి ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత మాపై నెపం నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
మొన్నటి వరకు కేసీఆర్ అంటే అంతో ఇంతో గౌరవం ఉండేదని, కానీ ఇప్పుడు ఆయన విమర్శలు విన్నాక అది కూడా లేదంటోంది కాంగ్రెస్. కేసీఆర్ పద్ధతి మార్చుకోకపోతే మాజీ సీఎం అని కూడా మర్చిపోయి మాట్లాడాల్సి వస్తుందని హెచ్చరిస్తోంది. నీళ్లు రావాలంటే వానలు పడాలి, అంతేకాని ధర్నాలు చేస్తేనో ఎవరినో తొక్కుకుంటూ పోతేనో నీళ్లొస్తాయా అని అడుగుతున్నారు కాంగ్రెస్ నేతలు. చలికాలంలో ఎన్నికలు జరిగి ఇప్పుడు ఎండాకాలం నడుస్తుంటే కాంగ్రెస్ కరువు తెచ్చిందని కేసీఆర్ ఎలా అంటారు అనేది మరో ప్రశ్న.
కొత్త సర్కారొచ్చాక ఇంతవరకు వర్షాకాలం రాలేదని, అప్పటిదాకా కూడా కేసీఆర్ ఆగలేరా అంటోంది కాంగ్రెస్. అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ ప్రతిపక్షాలకు చాలా ఉచిత సలహాలిచ్చారు. అంతెందుకు, అధికారం శాశ్వతం కాదని హితబోధ చేశారు. గెలుపోటములతో సంబంధం లేకుండా ప్రజాసేవే ముఖ్యమన్నారు. మరి ప్రతిపక్షంలోకి రాగానే అవన్నీ మర్చిపోయారా నిలదీస్తోంది కాంగ్రెస్. 4 నెలలకే సర్కారు నోటుకొచ్చినట్లు ఆడిపోసుకోవడంలో అర్థమేంటని అడుగుతోంది. కేసీఆర్ లేవనెత్తుతున్న ప్రతి అంశం లోతుల్లోకి వెళితే ఆయన పాలనా వైఫల్యాలే బయటపడతాయని సెటైర్లేస్తోంది. ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్లో కేసీఆర్ యుక్తాయుక్త విచక్షణ లేకుండా మాట్లాడుతున్నారు అనేది కాంగ్రెస్ ఆరోపణ. ప్రతిపక్ష నేతగా సర్కారు సలహాలు అడిగినా ఇవ్వకుండా ఇప్పుడు పంటల పరిశీలన పేరుతో ప్రభుత్వంపై దుమ్మెత్తిపోస్తామంటే చూస్తూ ఊరుకునేదే లేదన్నారు కాంగ్రెస్ నేతలు.
ఇవాళ నువ్వు అనుకుంటున్నావు నువ్వు ఏది పడితే అది మాట్లాడితే చూస్తూ ఊరుకుంటామని. చూస్తూ ఊరుకునేటోడు ఎవరు లేరు. నేను పెద్దలు జానారెడ్డి గారి లాగా కాదు, నేను రేవంత్ రెడ్డిని బిడ్డ. అంగిలాగు ఊడదీసి నువ్వు మాట్లాడే లక్కోర్ లఫంగ మాటలకు చెర్లపల్లి జైల్లో చిప్పకూడు తినిపిస్తా బిడ్డ, నువ్వు అనుకుంటున్నావేమో.
తాము 10 ఏళ్లు ప్రతిపక్షంలో ఉన్నా ఇలా అడ్డగోలుగా మాట్లాడలేదని కాంగ్రెస్ గుర్తు చేస్తోంది. కేసీఆర్ మాత్రం 4 నెలలు కూడా ప్రతిపక్షంలో ప్రశాంతంగా ఉండలేకపోతున్నారని ఎత్తిపొడుస్తోంది. విపక్షమన్నాక అధికార పక్షం చేసే తప్పుల్ని ఎత్తి చూపాలి, అంతేకాని సర్కారుకు సంబంధం లేని అంశాలు ఎత్తుకుని ప్రభుత్వాన్ని బద్నాం చేసే ప్రయత్నం చేస్తే ఎవ్వరూ ఊరుకునేదే లేదని కాంగ్రెస్ చెప్పే మాట. ఇంకా కేసీఆర్తో పోలిస్తే తాము ప్రతిపక్షంతో సహనంగానే ఉంటున్నామని కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. 10 ఏళ్ల పాలనలో మిగులు రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసిన కేసీఆర్ ఇప్పుడు తగుదునమ్మా అని విమర్శలు చేయడం ఏంటని హస్తం పార్టీ నిలదీస్తోంది. తెలంగాణలో వర్షాభావ పరిస్థితులు ఉన్నమాట నిజం, కానీ వీలైనంత వరకు సమస్యకు పరిష్కారం చూపడానికి సర్కారు ప్రయత్నిస్తోంది. వీలైతే ప్రతిపక్షాలు కూడా సర్కారుకు సలహాలిచ్చి సహకరించాలి, అంతేకాని దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేయకూడదు. ఆ పాటి రాజకీయ పరిణితి కూడా కేసీఆర్కు లేదా అని కాంగ్రెస్ ప్రశ్నిస్తోంది. నీటి సమస్య ఉంది కాబట్టి జనం ట్యాంకర్లు ఎక్కువగా తెప్పించుకుంటున్నారు, అంత మాత్రాన ట్యాంకర్లు సర్కారు ఫ్రీగా ఇవ్వలేదా అని కేసీఆర్ అడగడం ఏంటనేది మరో పాయింట్. కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు కూడా తొలినాళ్లలో నీటి సమస్య వచ్చింది. అప్పుడు కూడా జనం ట్యాంకర్లు తెప్పించుకున్నారు. మరి ఆ ట్యాంకర్లు ఫ్రీగా సప్లై చేశారా అనేది కాంగ్రెస్ అడుగుతున్న ప్రశ్న. ఇలా ఏ అంశం తీసుకున్నా కేసీఆర్ ఉద్దేశపూర్వక విమర్శలే తప్ప సర్కారు వైఫల్యం ఏమీ లేదని కాంగ్రెస్ చెబుతోంది.
కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మాట్లాడిన ప్రతి మాట అబద్ధాలే అని చెప్పి తెలంగాణ ప్రజానీకానికి మరోమారు మనవి చేస్తున్నా. అబద్ధాలు, వాస్తవాలని వక్రీకరించడం, ఒక ఫ్రస్ట్రేషను, ఒక డిప్రెషను, పవర్ పోవడమే కాదు, గవర్నమెంట్ పోవడమే కాదు, ఇప్పుడు పార్టీ కూడా మిగలదేమనో భయంతో బయటికి రావడం తప్పితే మరొకటి కాదు.
ఏ ప్రభుత్వమైనా కరువును కోరుకోదు. వీలైనంత వరకు ఈ పరిస్థితిని అధిగమించాలనే ప్రయత్నం చేస్తుంది. కాకపోతే ప్రభుత్వాల పనితీరులో తేడా ఉండొచ్చు. అంతేకాని ఏ సర్కారు సమస్యను గాలికొదిలేసి నిర్లక్ష్యంగా ఉండే సాహసం చేయదు. నీటి సమస్య తీవ్రమైతే జనంలో ఎలాంటి వ్యతిరేకత వస్తుందో అన్ని పార్టీలకు అవగాహన ఉంది. ఈ సంగతి కేసీఆర్ కు తెలుసు. అన్నీ తెలిసి కూడా కొత్త సర్కారును బద్నాం చేయడం ఏంటనేది కాంగ్రెస్ ప్రశ్న. పరిణితి గల ప్రతిపక్ష నేతగా కేసీఆర్ రాజకీయం చేస్తే హర్షిస్తాం, కానీ ఓ అమెచ్యూర్ పొలిటీషియన్ లాగా చిల్లర రాజకీయం చేస్తే ఆయన గౌరవమే తగ్గిపోతుందని కాంగ్రెస్ హితవు చెబుతోంది. సమస్యలు రాగానే వాటిని అడ్డుపెట్టుకుని సర్కారును బదనాం చేయడం ప్రతిపక్షాలకు మామూలే. కానీ సమస్యకు సరైన పరిష్కారాలు చూపించి సర్కారు చేయగలిగిన పనులు కూడా చేయటం లేదని జనంలోకి వెళితే అప్పుడు ప్రతిపక్షానికి విశ్వసనీయత పెరుగుతుంది. కేసీఆర్ కూడా ఆ కోణంలో ప్రయత్నించాలి అనేది కాంగ్రెస్ చెప్తున్న సలహా. కేసీఆర్ ఓటమిని ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారని కాంగ్రెస్ చెప్తోంది. అందులోనూ తమ చేతిలో ఓటమిని అస్సలు నమ్మలేకపోతున్నారని సెటైర్లేస్తోంది. ప్రజాస్వామ్యంలో ఎవరైనా ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించాలి. అంతేకాని నాకు అధికారం దక్కితే ఒక రాజకీయం, రాకపోతే మరో రాజకీయం అంటే ఎవ్వరూ హర్షించే అవకాశం ఉండదు. కేసీఆర్ కు ఫ్రస్ట్రేషన్ ఉండొచ్చు, కానీ దాన్ని పైకి ప్రదర్శిస్తే ప్రత్యర్థులు బలహీనతగా భావించే ప్రమాదం ఉంది. పైగా కేవలం విమర్శలకే పరిమితం కాకుండా తిట్లు లంకించుకోవడం దిగజారుడుతనం కాదా అనేది మరో ప్రశ్న. ప్రభుత్వ పెద్దల్ని, అధికార పార్టీ నేతల్ని లత్కోరులు, సన్నాసులు, దద్దమ్మలు అంటే ప్రజలు హర్షిస్తారా అనేది కేసీఆర్ స్వయంగా ఆలోచించుకోవాలి. నోటికొచ్చినట్టు మాట్లాడితే అహంకారం తగ్గలేదని కూడా జనం అనుకునే ప్రమాదం ఉంది. పైగా తిట్లు తిడితే అసలు విషయంపై కూడా చర్చ జరిగే అవకాశం ఉండదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కేసీఆర్ పద్ధతి మార్చుకుంటే ఆయనకు ఆయన పార్టీకి మంచిదని కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. లేకపోతే అధికారం కోల్పోయిన ఫ్రస్ట్రేషన్తో అధికార పక్షంపై అక్కసు వెళ్లగక్కుతున్నారని అందరూ అనుకోవచ్చు. ఈ వాదన బలపడితే అప్పుడు కేసీఆర్ నిజమైన సమస్యలు ప్రస్తావించినా ఎవ్వరూ పట్టించుకోకపోవచ్చు. అందుకే పరిస్థితి అంతదాకా రాకుండా కేసీఆరే సంయమనం పాటించి సమస్యలు మాత్రమే ప్రస్తావిస్తూ సర్కారుకు పరిష్కారాల దిశగా సలహాలిస్తే బావుంటుంది. అలా కాదు, నేనింతే, నా మాటింతే, నా పద్ధతింతే అంటే మాత్రం అధికార పక్షం నుంచి కూడా అంతకు మించిన ఘాటైన కౌంటర్లు పడతాయి. చివరకు తిట్ల పురాణమే మిగులుతుంది, కానీ సమస్యలు మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంటాయి. దీనివల్ల జనానికి ఏమీ ఉపయోగం ఉండదు, ఒరిగేదేమీ లేదు. కరువు వచ్చినా వర్షాభావ పరిస్థితులు ఉన్నా అది పూర్తిగా ప్రకృతికి సంబంధించిన వ్యవహారం. ఈ విషయంలో సర్కారో ఓ పార్టీనో చేయగలిగింది ఏమీ ఉండదు. ఎవరైనా నీళ్లుంటే పంటలు ఎండబెట్టాలనుకోరు. ఎల్నినో ప్రభావం ఉందన్న వాస్తవాన్ని మర్చిపోయి బూతులు తిడితే సమస్య పరిష్కారం అవుతుందా అనేది ఆలోచించాల్సిన విషయం. తమది రామరాజ్యం కావాలని ప్రతి సర్కారు ఆశిస్తుంది.
తమ హయాంలో జనానికి ఏం కష్టాలు రాకూడదని, ప్రకృతి అసలే పగపట్టకూడదని కూడా కోరుకుంటుంది. అంతేకాని ఏ రాజకీయ పార్టీ పనిగట్టుకుని కరువును వెంటేసుకురావడం, ప్రాజెక్టుల్లో నీళ్లుంటే ఉద్దేశపూర్వకంగా పంటలకు నీళ్లివ్వకపోవడం లాంటి స్వయంకృతాపరాధాలు చెయ్యదు, చెయ్యాలని అనుకోదు కూడా. కానీ తెలంగాణలో ప్రస్తుత రాజకీయం మాత్రం లాజిక్ లేకుండా సాగుతోంది. 4 నెలల తర్వాత మాట్లాడుతున్నారని చెప్పిన కేసీఆర్ ప్రకృతి సమస్యలన్నిటికీ కాంగ్రెస్సే కారణమని తేల్చేశారు. అదేమంటే పాలకులకు తెలివి లేదంటారు. కానీ అసలు వాస్తవాలు వేరే ఉన్నాయనే సంగతి ఆయన చెప్పకపోతే జనానికి తెలియదా అనేది అసలు ప్రశ్న. ఏడాదిగా ఎల్నినో ప్రభావం ఉంది, ఇంకా కొనసాగుతోంది. ఎల్నినో కారణంగానే గత వర్షాకాలంలో సరైన వానలు పడలేదు. ఏకంగా రాష్ట్రంలో 57% వర్షాభావం ఉంటుందని గణాంకాలు చెప్తున్నాయి. శ్రీశైలం సాగర్లో నిల్వలు అడుగంటాయి. కాళేశ్వరంలో మేడిగడ్డ కుంగుబాట్లో నీళ్లు వదలాల్సొచ్చింది. ఇవి అందరికీ తెలిసిన నిజాలు. ఇందులో దేన్ని కప్పిపుచ్చడానికి అవకాశమే లేదు. మసిపూసి మారేడుకాయ చేసే ప్రయత్నానికి ఛాన్సే లేదు. అన్ని జనం కళ్ల ముందున్న విషయాలే. కానీ నిజాలు ఇలా ఉంటే కేసీఆర్ మాత్రం సర్కారును బద్నాం చేసే ప్రయత్నం చేస్తే ఆ మాత్రం తెలియదా అంటున్నారు కాంగ్రెస్ నేతలు. అధిక వర్షాలు, కరువు పరిస్థితులు వచ్చినప్పుడు పంటలకు ఇబ్బంది సహజం. అప్పుడు రైతుల్ని ఎలా మెరుగ్గా ఆదుకోవాలో కార్యాచరణ చూడాలి. అంతకు మించి శాశ్వత పరిష్కారం దిశగా సలహాలివ్వాలి. అంతేకాని ఓవైపు రైతులు ఇబ్బంది పడుతుంటే వారి కష్టాలతో రాజకీయం చెయ్యాలి అనుకోవడం పద్ధతేనా అని అడుగుతోంది కాంగ్రెస్. కాంగ్రెస్ సర్కారు వచ్చేటప్పటికీ రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందో శ్వేతపత్రాలు విడుదలయ్యాయి. దీంతో జనానికి వాస్తవాలేంటో తెలిసాయి. ఇక ఎవరికీ డ్రామాలాడే అవకాశం లేదు. నోటికొచ్చింది చెప్పే పరిస్థితి అసలే లేదు. ఎవరైనా వీటి ఆధారంగా మాట్లాడాల్సిందే. ఈలోగా పెద్దగా మారిందేమీ లేదు. ఇక్కడ వర్షాలు బాగా పడి సర్కారు ప్రాజెక్టులు నింపకుండా ఏం లేదు కదా. ప్రాజెక్టుల నిండా నీళ్లున్నా కాలువలకు నీళ్లివ్వకుండా పంటల్ని ఎండబెట్టిన పరిస్థితి కూడా లేదు. వాస్తవాలిలా ఉంటే ఇది ప్రకృతి వల్ల వచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు అనడంలో ఔచిత్యమేంటో కేసీఆర్ చెప్పాలి. అధికారం పోయిందనే ఫ్రస్ట్రేషన్ ప్రతిపక్షాలకు ఉండొచ్చు. అందుకని తలాతోకా లేకుండా విమర్శలు చేస్తే జనంలో చులకన కావడం మినహా రాజకీయ ప్రయోజనం ఏదీ ఉండదు. అసలు కొన్ని అంశాలతో రాజకీయం చేయడం దుస్సాహసమవుతుంది. ఎందుకంటే సున్నితమైన అంశాలను రాజకీయం చేస్తే కాస్త అటు ఇటుగానైనా అసలుకే ఎసరొచ్చే ప్రమాదం లేకపోలేదు. బీఆర్ఎస్ నేతలు ఏం మాట్లాడినా అది వేరు. కానీ మాజీ సీఎంగా, ప్రతిపక్ష నేతగా కేసీఆర్ ఖచ్చితంగా ఆచితూచి వ్యవహరించాలి. అంతేకాని కేసీఆర్ కూడా మిగతా నేతల్లాగే మాట్లాడితే జనం జీర్ణించుకోవడం కష్టం. ఈ సంగతి కేసీఆర్ ఎంత త్వరగా గ్రహిస్తే అంత మంచిది. ప్రభుత్వం చేయగలిగిన పనులు చేయకపోతే ధర్నాలు, పోరాటాలు, ఉద్యమాలు ఏమైనా చేయొచ్చు. అంతేకాని వానలు కురవడం సర్కారు చేతిలో లేదు. ప్రాజెక్టులు నిండకుండా పంటలకు నీళ్లిచ్చే పరిస్థితి ఉండదు. ఈ విషయంలో ఎల్నినో ప్రభావం తొలగిపోయి బాగా వానలు పడాలని కోరుకోవడం మినహా ఎవ్వరూ చేసేదేమీ లేదు. ఈ వాస్తవాల్ని కేసీఆర్ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రకృతితో రాజకీయం చేయడం కనీస రాజకీయ విలువలకు విరుద్ధం. పైగా తెలంగాణ రాజకీయం దేశానికి ఆదర్శంగా ఉండాలని గతంలో డైలాగులు కొట్టిన కేసీఆర్ లాంటి నేతలు అసలే చెయ్యకూడని రాజకీయం. ప్రకృతి విపత్తులొచ్చినప్పుడు సర్కారైనా ప్రతిపక్షమైనా జనానికి ధైర్యం చెప్పాలి. మంచి రోజులొస్తాయని ఆశావహ దృక్పథం పెంచాలి. అంతేకాని వచ్చిందే ఛాన్స్ అని సర్కారును బద్నాం చేసి కేసీఆర్ ఏం సాధిస్తారో ఆయనే చెప్పాలి. నాలుగు తిట్లు తిడితే కార్యకర్తలు చప్పట్లు కొట్టొచ్చు. అన్నిటికీ ప్రభుత్వ వైఫల్యమే కారణమంటే కొందరు అమాయకులు నమ్మొచ్చు. కానీ అసలు నిజాలేంటో మెజార్టీ జనానికి తెలుసు. ఖచ్చితంగా నిదానంగా మెల్లగా అయినా అందరికీ నిజం తెలుస్తుంది. అప్పుడు జనంలో చులకనయ్యేది ఎవరు అన్న స్పృహ కేసీఆర్ కుందా? ఒక్కసారి ఇమేజ్ పాతాళానికి కూరుకుపోతే రాబోయే ప్రమాదమేంటో గ్రహించలేరా? ఈ ప్రశ్నలన్నీ కాంగ్రెస్ శిబిరం నుంచి దూసుకొస్తున్నాయి. ఊరికే విమర్శలు చేయడం పెద్ద విషయం కాదు. కానీ ప్రతిపక్ష నేత ఏ అంశం లేవనెత్తుతారో అని అధికార పక్షం నిరంతరం అప్రమత్తంగా ఉండేలా చేయడమే అసలైన రాజకీయం. అంతేకాని నోరేసుకు పడిపోతే ఒరిగేదేమీ ఉండదని కేసీఆర్ తెలుసుకోవాలి. కేసీఆర్ కు ప్రతిపక్షం కూడా కొత్త కాదు. కానీ అది ఉద్యమ సమయం. అప్పుడు ఏం మాట్లాడినా చెల్లుబాటైంది. అప్పుడు తెలంగాణ సమాజమంతా ఆయనకు మద్దతు పలికింది. కానీ ఇప్పుడు పరిస్థితి వేరు. 10 ఏళ్ల అధికారం చలాయించి ఇటీవలే ప్రతిపక్షంలోకొచ్చారు. సీఎంగా చేసిన పనులకు ఆయన ఇంకా పూర్తిగా జనానికి జవాబు చెప్పలేదు. తెలంగాణలో మెజార్టీ ప్రజలు ఆయనకు వ్యతిరేకంగా ఉన్నారని ఎన్నికల ఫలితాలతో తేలిపోయింది. ఈ సమయంలో కేసీఆర్ చాలా జాగ్రత్తగా రాజకీయం చేయాలి. కానీ ఆయన అలాంటి లెక్కలేవీ వేసుకోలేదు. పాత పద్ధతిలోనే నోటుకొచ్చిన బూతులు తిడుతూ అదే రాజకీయం అంటున్నారు. అటు కాంగ్రెస్ నుంచి కూడా ధీటుగా కౌంటర్లు పడుతున్నాయి. చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరికలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ నేతలు తిడితే అవే మాటలని ప్రశ్నిస్తున్న కేసీఆర్ తాను మాత్రం అంతకు మించిన బూతులు తిట్టడం ఏంటని హస్తం పార్టీ నేతలే నిలదీస్తున్నారు. రాజకీయం ఎప్పుడూ హద్దుల్లో ఉండాలి, పరిధి దాటకూడదు. అధికారంలో ఉన్నా లేకున్నా విమర్శలకు ప్రాతిపదికుండాలి. ప్రత్యర్థులే సమస్య కారణమని ఆరోపిస్తే సరిపోదు, అది నిజమే అని జనాన్ని కన్విన్స్ చేయాలి. అప్పుడే అనుకున్న ఫలితం వస్తుంది, లేకపోతే తేడా కొడుతుంది. ఈ విషయం కేసీఆర్ గ్రహిస్తే ఆయనకే మంచిదని కాంగ్రెస్ చెబుతోంది. మరి కేసీఆర్ ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకుని పద్ధతి మార్చుకుంటారో, రాజకీయంగా నష్టం జరిగినా పర్లేదని బూతులకే కట్టుబడతారా అనేది చూడాల్సిందే. కనీసం ప్రకృతి విపత్తులతో అయినా రాజకీయం చేయడం మానుకుంటే అంతే చాలనే వాదన కూడా గట్టిగా వినిపిస్తోంది.